ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు మాసంలో తులారాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఆగస్టు మాసములో రవి, బుధ, శుక్ర, రాహు సంచారం వలన ఈ యొక్క తులారాశి వారికి ఆనుకూలమైనటువంటి సమయాలు చాలా గోచరిస్తున్నాయి. ప్రతి అవకాశము కూడా తులారాశి వారికి అంది వస్తుంది. మీరు గతములో చేసినటువంటి అన్ని ప్రయత్నములు కూడా విజయవంతమవుతాయి అనటంలో ఎటువంటి అతిశయుక్తి లేదు. ఉద్యోగస్తులు ఉద్యోగము మార్పు ప్రయత్నములు కూడా సఫలమవుతాయి. జాతకము రీత్యా కొన్ని గ్రహాలు ఏవైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే గనక దానికి మీరు పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. లేని ఎడల గోచారము రీత్యా తృప్తికరమైనటువంటి జీవనాన్ని మీరు పొందగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఏకాగ్రత పెట్టండి, పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. పట్టుదల ఉండాలి, దేనికైనా పట్టుదల ఉండాలి. వివాహాది శుభకార్యములకి తరచుగా కూడా హాజరయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. తండ్రి ఆరోగ్యము కోసమై విదేశాలలో ఉన్నటువంటి వారు కొంత తాపత్రయపడతారు. కంగారు పడక్కర్లేదు, మీరు టకటకా ఇక్కడికి రావాల్సిన అవసరము కూడా ఉండదు. వైద్యుని యొక్క సలహాలని పాటించండి, విజయాన్ని పొందుతారు మీ తండ్రి గారు. కుమారుడి విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఆనందదాయకంగా చేస్తాయి. కుమారుడి యొక్క విద్య విషయంలో కానీ స్థిరత్వ విషయంలో కానీ ఆనుకూలత ఏర్పడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ధనముని ఎవరికి పడితే వాళ్ళకి అప్పు ద్వారా ఇచ్చి ఇబ్బంది పడవద్దు. పెద్ద పెద్ద లోన్లు కోసము మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు కొంత ఆలస్యమవుతాయి తప్ప ఈ యొక్క మాసాంతము లోపల లోన్ శాంక్షన్ అవ్వటం తథ్యం. భూ గృహ విషయాల యందు మంచి నిర్ణయాలను తీసుకుంటారు. తులారాశి జాతకులు తమ ఇష్టమైనటువంటి వారి పేరు మీద ఖరీదైనటువంటివి కొనేటువంటి మాసముగా కూడా ఈ ఆగస్టు మాసాన్ని మనం చూడవచ్చు. అలాగే విద్యార్థులు ఉన్నత విద్యని చదివే మార్గాలని వెతుకుతూ ఉంటారు. విద్యార్థులకి చాలా గొప్ప గొప్ప వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే కొంతమంది స్త్రీలు తులారాశిలో ఉన్నటువంటి వారు కష్టములో ఉన్నటువంటి వారికి ధనరూప సహాయము కంటే కూడా వస్తురూప సహాయాన్ని చేస్తారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. ముందుగానే చెప్పాను, గ్రహముల యొక్క అనుగ్రహము తులారాశి వారికి చాలా పుష్కలంగా ఉన్నది ఈ ఆగస్టు మాసంలో. ఈ యొక్క మాసములో అమావాస్య తరువాత కొంత నష్టపోతామేమో అని మీరు అనుకుంటారు తప్ప ఎక్కడా నష్టపోరు, ఎటువంటి మోసములు కూడా జరగవు. అయినప్పటికీ బంధుమిత్రులో, ఆప్తులో, కుటుంబ సభ్యులో చెప్తూ ఉంటారు కదా, హెచ్చరిస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు అని. తద్వారా మీ ఆలోచన మోసపోతామేమో అన్న విధంగా ఉంటుంది తప్ప మోసపోరు, కంగారు పడాల్సిన అవసరము లేదు. కొంత పనులు ఏకాగ్రతని దృఢత్వం చేసుకుంటూ అభివృద్ధి చేసుకోవటం అనేటువంటిది మంచిది. తొందరపాటు నిర్ణయాలని ఎవరూ తీసుకోవద్దు. ప్రేమాది వ్యవహారాల యందు తులారాశి వారు దూరంగా ఉండటం మంచిది. అలాగే తాకట్టు పెట్టటము, మధ్యవర్తిత్వము ఉండటము అనేటువంటి సందర్భాలు అమావాస్య తరువాత మీకు తాహసపడతాయి. అంటే ఎవరో ఏదో అప్పు చేస్తూ ఉంటారు, అయ్యా నువ్వు తెలిసిన వాడివి కదా, లేదా ఒక మంచి ఉద్యోగస్తుడివి, ప్రభుత్వ ఉద్యోగస్తుడివి, మధ్యవర్తిత్వం ఉండని మనం అనుకుంటాం ఏదో మనవాడే కదా అని చెప్పి దూరతాం. అది తర్వాత నెత్తికి చుట్టుకుంటుంది. ఈ ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆకలితో ఉన్నటువంటి వారికి ఆకలిని తీర్చేటువంటి ప్రయత్నాన్ని చేయండి.
మనసు కొంత అకల్మషముగా ఉంటుంది, అంటే సరైన నిర్ణయాలను తీసుకోలేదు. కాబట్టి చంద్రప్రభావం ఉంటుంది. దీనికి సంబంధించి వెండిని దానము చేయటం మంచిది. 100 గ్రాములో, 50 గ్రాములో, పావు కిలో కానీ మన శక్తి కొద్దీ వెండి దానము మంచిది. శ్రీ శుభంకరి దేవస్థానం, ప్రగతి నగర్, హైదరాబాదులో మహాగణపతికి, ఇక్కడ సిద్ధి గణపతి ఉన్నారు, వారికి వెండి కవచ నిర్మాణాన్ని చేస్తున్నాం. కుదిరితే తులారాశి జాతకులు మీరు సంప్రదించి వెండిని దానము చేయండి, చాలా మంచిది. ఎందుకంటే 10 కిలోల వెండి ఆ యొక్క కవచ నిర్మాణానికి అవుతుంది. అవకాశం ఉన్నటువంటి తులారాశి జాతకులు తప్పనిసరిగా ఎంతో కొంత వెండిని దానం చేయండి. తద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది, గృహము కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందున గణపతికి ఇవ్వటం ద్వారా మనకి ఉన్నటువంటి విఘ్నములన్నీ తొలగుతాయి. ఇప్పుడు ఉండకపోవచ్చు విఘ్నాలు, ముందు ముందు రావచ్చును, లేకపోతే గతములో ఉండొచ్చును. అటువంటి విఘ్నాలు తొలగాలి అంటే గణపతికి మనం ఆరాధన చేయటం మంచిది. కాబట్టి వెండి కవచములో తులారాశి జాతకులు భాగస్వాములు అవటం అనేటువంటిది వారికి ఉన్నటువంటి సౌభాగ్యములో ఇది ఒక అదృష్టముగా నేను అనుకుంటున్నాను. అలాగే అమావాస్య తరువాత మధ్యవర్తిత్వం ఉండకూడదు, తొందరపాటుతో ఏ విషయంలో కూడా వేరు దూర్చకూడదు, తొందరపాటుతో మనము ఏది పడితే అది మాట్లాడి అబాసు పాలవ్వకూడదు. జాగ్రత్తగా ఉండాలి. అన్ని రోజులు మనవే, కానీ కొన్ని రోజులు కొంతమందివి కూడా అవుతాయి. అయినప్పుడు కొంత జాగ్రత్తతో ఉండటమే ఈ యొక్క మాసములో తులారాశి వారు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయం. అంతే తప్ప మిగతా గ్రహ సంచారం అంతా చాలా బాగుంది కదా, ఇప్పుడు మనకి పూజలు అక్కర్లేదు, పునస్కారాలు అక్కర్లేదు, కానీ మంచితనాన్ని పెంచుకోవాలి. మీరందరూ కూడా గణపతి కవచానికి సహాయాన్ని చేస్తారని భావిస్తూ జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.